ముస్లింల అభ్యున్నతి కోసం వైఎస్ఆర్సీపీ సంపూర్ణ తోడ్పాటు అందిస్తుందని ఆ పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు అన్నారు. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని వైఎస్ఆర్సీపీ మైనార్టీ యువజన విభాగాల సంయుక్త ఆధ్వర్యంలో ఒంగోలులోని ఇస్లాంపేట కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రంజాన్ మాసంలో ముప్పై రోజుల పాటు ముస్లింలు ఉపవాసం ఉంటారని, ఎంతో నిష్ఠతో ప్రత్యేక నమాజులు ఆచరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, కార్పొరేటర్లు గంగవరం ప్రవీణ్, వెన్నపూస వెంకటరెడ్డి, ముస్లిం మైనార్టీ నాయకులు చాంద్ బాషా, డివిజన్ అధ్యక్షులు కాళేషా, హిదయతుల్లా, రఫీ తదితరులు.
ఈరోజు ఇస్లాంపేటలో హిదయతుల్లా చాంద్ బాషా వారి వారి మిత్రమండలి వైఎస్ఆర్ పార్టీ యోజన మైనార్టీ యోజన విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం, దీనికి రావటం, మేము కూడా వారితో కలిసి నమాజ్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ రంజాన్ మాసం ఎంతో పవిత్రమైంది. ముస్లింలందరూ ఉపవాసాలుండి అల్లాని ప్రే చేస్తూ చాలా పవిత్రంగా గడిపే ఈ మాసంలో వాళ్ళతో పాటు మేము కూడా ఈ పండగలో సం పాల్పంచుకోవటం, ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా అల్లా దయ వల్ల అందరి కుటుంబాలు చల్లగుండాలని, మేలు జరగాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన హిదయతుల్లా చాంద్ బాషా గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పార్టీ ముఖ్య నాయకులు శంకర్, బొట్ల సుబ్బారావు, మా కార్పొరేటర్లు ఇమ్రాన్, ప్రవీణ్, వెన్నపూస వెంకటేశ్వర రెడ్డి తదితర పెద్దలందరికీ కూడా అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ముస్లిం సోదరి సోదరుమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో మరి ప్రతి ఒక్కరూ దాదాపు ఎక్కువ శాతం ఉపవాసాలు ఉండి పవిత్రమైన అల్లా కోసం వాళ్ళు దువా చేయటం, నమాజులు చేయటం, వారు ఎంతో పవిత్రంగా అల్లాని పూ పూజిస్తారు. అల్లా దయ కూడా వారి చల్లని దయ వారి కుటుంబాల మీద, వారి మీద ఉండి వారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ మరోసారి మరి ముస్లిం సోదరి సోదరులు మనందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మరి ఉపవాసాలు ఉండి ఇవాళ దాన్ని నిర్వహించుకొని నమాజ్ చదువుకునే విధంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు హిదాయతుల్లా గారికి, అలానే ఇస్లాంపేట నాయకులు చాంద్ బాషా గారికి, కాళేషా గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ చుండూరి రవిబాబు గారికి, ఒంగోలు నగర సిటీ ప్రెసిడెంట్ శ్రీ కటార్ శంకర్ గారికి, మరియు బీసీ సంక్ష బీసీ ప్రకాశం జిల్లా బీసీ బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు గారికి, అలానే నా సహచర కార్పొరేటర్లు అందరికీ, యావత్ ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరుగా నమస్కరిస్తూ, మరి రంజాన్ మాసం అంటేనే ముస్లిం సోదరులకు చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. మరి ఎంతో కఠోరమైనటువంటి దీక్షలను నిర్వహిస్తూ నీతిగా నిజాయితీగా ఈ మాసం అంతా బ్రతుకుతూ పేదలందరికీ సహాయం చేసుకుంటూ మరి అల్లా ప్రార్థనలోనే ఈ నెల మొత్తం గడపడం జరుగుతుంది. మరి ఇవాళ అట్లాంటి అందరి సోదరులకి కూడా ఇక్కడ ఇఫ్తార్ విందుని పెట్టడం అనేది చాలా సంతోషదాయకం. దానికి మమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా పిలవటం అనేది ఒకసారి మరి ఒకసారి హిదాయతుల్లా గారికి, చాంద్ బాషా గారికి మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంలో యావత్ ఇస్లాం సోదరులందరికీ కూడా మన చుండూరి రవిబాబు గారు మీకు అండగా ఉంటానని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎల్లవేళలా మీ అందరికీ అందుబాటులో ఉండి మీ కష్టం ఏదైనా సరే మీ కష్టంలో తాను పాలు పంచుకుంటానని చెప్పి మళ్ళీ మరోసారి ఇస్లా ఇస్లాంపేట నందు ముస్లిం సోదరులందరితో కూడా ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రాం నిర్వహించాలని మనసారా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ యావత్ ఇస్లాం సోదరులందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా రాబోయేటువంటి రంజాన్ మాసం రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.